Hi guys, welcome back to my YouTube channel Telugu beauty and healthy tips. నేను మీ రాధ. ఈరోజు నేను వాడే ఈ హెయిర్ మాస్క్ మీకు ఎంత ఉపయోగపడుతుందంటే కండిషనింగ్గా ఉంటుంది, జుట్టు పెరుగుతుంది, చుండ్రు సమస్య ఉన్నా చాలామందికి తలపోటు అంటూ ఉంటారు, తల పట్టుకుంటే మాడిపోతూ ఉంటుంది, చలవ చేస్తుంది. ఈ పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? అరప్పు పౌడర్ అంటారు. ఇలా ఉంటుంది దీని ఆకులు. ఎక్కువగా మన వాళ్ళకి తెలీదు, తమిళియన్స్ ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారనమాట. దీనికి చాలా చాలా పేర్లు ఉన్నాయండి. మనోళ్ళు నల్లరెంగ అంటారు, నరలింగ అంటారు, శిఖరేణి అంటారు, ఇట్లాగ చాలా చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇది దేనికి యూజ్ అవుతుందంటే ఒక మంచి షాంపూ అని చెప్పొచ్చు. హెయిర్ గ్రోత్ షాంపూ, కండిషనింగ్ అయితే చాలా బాగా ఇస్తుంది అండ్ హెయిర్కి చాలా చలవ చేస్తుంది. చాలామంది ఎంత షాంపూ అన్న పెట్టు లోపల పట్టుకుంటే నూనెలాగా జిడ్డుగా తగులుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే హెయిర్ గ్రోత్, చాలా హెయిర్ గ్రోత్ ఉంటుందండి దీనివల్ల. చుండ్రు, చాలామంది డాండ్రఫ్, ఇచ్చింగ్తో చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా హెయిర్ని చాలా షైనీ చేస్తుంది, చాలా మెత్తగా చేస్తుంది. నూనె మొత్తాన్ని జిడ్డు ఉంటుందండి తలలో, ఆ జిడ్డు మొత్తాన్ని పీల్చుకుంటుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది స్కిన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు తెలియని విషయం ఏంటి అంటే మన అమ్మమ్మల కాలం నాటిది ఇది. ఇప్పుడు ఇది చాలామందికి తెలీదు. ఇక్కడ నేను కొంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ రాస్తున్నాను, మీరు చదువుకోవచ్చు. మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే ఇక్కడ ట్యాగ్ చేస్తానండి, మీరు ఆ ప్రోడక్ట్ని కొనుక్కోవచ్చు అనమాట. ఎక్కడైనా సరే మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మీకు ఆ ప్రోడక్ట్ లింక్స్ కావాలంటే ఇక్కడ ఇస్తాను, చూడండి. ఇది చక్కగా హెయిర్ అంతా అప్లై చేసుకొని ఒక్క అరగంట ఆగి తలస్నానం చేయండి. నేను ఇంకోటి చెప్తానండి, మీది బాగా డ్రై హెయిర్ అయితే ఆయిల్ అప్లై చేసుకున్న నెక్స్ట్ డే అప్లై చేసుకోండి. లేదు మీది నార్మల్ హెయిరే అనుకుంటే ఇది అప్లై చేసుకోండి. హెయిర్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, చాలా స్మూత్గా అనిపించింది నాకు. మనం ఇప్పుడు యూజ్ చేసే షాంపూలు 100% కెమికల్ ఉంటుంది. ఇది కెమికల్ లేని ఒక సహజ సిద్ధమైన షాంపూ. మనం షాంపూలు వాడితే హెయిర్ గ్రోత్ ఉండదు, బట్ దీనికి హెయిర్ గ్రోత్, చుండ్రున్న, తల మాడిపోతున్నా, చిట్లిపోతున్నా, రాలిపోతున్నా, లోపలంతా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అండ్ ఇంకోటి ఏంటి అంటే డ్రై అయిపోవటం. చాలామంది పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే డ్రై అయిపోవటం. ఇది అసలు మనకి అప్లై చేసుకునేటప్పుడే మనకి ఎలా ఉంటుందంటే చాలా వెల్వెట్ ఫినిష్ అయితే ఉంటుంది అనమాట. మన చేతికి అప్లై చేసుకుంటున్నా కూడా జుట్టు అలా ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే నేను అప్లై చేసుకున్నాను చూడండి. ఇలా శుభ్రంగా అప్లై చేసుకొని ఒక గంట ఆగండి. హెడ్ బాత్ చేసి ఉంటే నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. ఇన్ కేస్ మీది ఆయిల్ అయితే మీరు కుంకుడుకాయతో తలస్నానం చేయటం చాలా మంచిది. లేదంటే షీకాకాయ కూడా యూజ్ చేయొచ్చు. చూడండి హెయిర్ చూడండి ఎంత బాగుందో. నేను రీసెంట్ టైమ్స్లో నేను ఇదే యూజ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చింది ఆ వీడియో? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.